హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అందరూ? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈ వీడియో వచ్చేసి ఓనీ అయితే తీసుకున్నానండి. ఇది ఎవరికి అంటే మా అక్క వాళ్ళ అమ్మాయి ఓనీ ఫంక్షన్ అయితే ఉంది. అయితే ఆ అమ్మాయికి ఓనీ కొందామని చెప్పి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే చాలా ఏమంటారు ఓనీలు, శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. అలాగే రీజనబుల్ ప్రైజెస్ కూడా. ఇది వచ్చేసి లంగా అండి. ఇది ఇది చాలా బాగుంది. హైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే కొంచెం పట్టుకున్న వాళ్ళకైతే దీన్ని మళ్ళీ ఫిట్ చేయించుకోవాలి అన్నీ ఉంటాయి, కానీ కొంచెం పొడవు ఉన్న వాళ్ళకి, హైట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఆ అమ్మాయి పొడవు ఉంటుందని నేను ఈ స్కర్ట్ అయితే తీసుకున్నాను అనమాట. అమ్మాయి చాలా అదే కొంచెం పొడవు ఉంటుంది, వైట్గా ఉంటుంది అనమాట. అమ్మాయికి కలర్ అది బాగుంటుంది అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి లంగా. ఇలాగే దాని మీద అయితే ఏమైతే ఉన్నాయి బొమ్మలు, అలాగే బ్లౌజ్ మీద, అలాగే ఓణి మీద కూడా సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. బ్లౌజ్ అయితే చాలా బాగుంది, ఓణి కూడా చాలా బాగుందన్నమాట. ఓణికి అయితే లేస్ వచ్చినాయండి, భలే ఉన్నాయి అసలు. ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే ఇప్పుడు వెళ్ళి తీసుకోండి. రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. రీజనబుల్ ప్రైజెస్ అంటే టూ థౌజండ్ కంటే తక్కువ లేవు. ఎవరైనా వెళ్ళి తీసుకోవచ్చు. ఇవ్వండి, ఇవైతే లేస్ అనమాట. చాలా బాగున్నాయండి ఓనీస్, డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. నేను టాప్ కూడా తీసుకున్నాను. అయితే ఇవి ఎలా అంటే రేట్ ఏమంటారు, ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్ ప్రైజెస్లోనే మనం కొనుక్కునేలా ఉన్నాయి. క్లాత్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుందన్నమాట. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్నాయి రీజనబుల్ ప్రైజెస్, అలాంటివి తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఓనీ సెట్ అయితే తీసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి ఓనీ ఎలా ఉందనేది. సరేనా, బాయ్.